హలో ఫ్రెండ్స్, ట్వంటీ నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య, శౌర్య, రామలక్ష్మి, శ్రీను అందరూ కూడా హాస్పిటల్లో నుంచి అలా వెళ్తూ ఉంటారు. శౌర్య బాగా పోవటంతో శౌర్యం తీసుకొని అలా వెళ్తూ ఉంటారు. నవ్వుతూ ఆనందంగా అలా చూస్తూ వెళ్తూ ఉంటే సడన్గా ఆద్య వాళ్ళ నాన్న పడుకొని ఉన్న ప్లేస్ని చూస్తుంది. చూసి అక్కడే ఆగిపోతుంది. ఒక్కసారిగా చుట్టుపక్కల ఉన్న ఆ అవన్నీ గమనించేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చారు అంతకుముందు వీడియో కాల్లో చూపిస్తుంది కదా, ఇక ఆ ప్లేస్ అంతా గుర్తుపట్టేస్తుంది ఆద్య. ఇక అప్పుడు గుర్తు తెచ్చుకొని చాలా సీరియస్గా ఇక అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా నాన్న ఇక్కడే ఉన్నాడని ఆ విషయం గురించి మా పెదనాన్నకి తెలిసిన, మా వాళ్ళకెవరికి తెలిసిన నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా అని అంటే, ఇక అప్పుడు డాక్టర్ ఇలా అంటాడు, అవును నాకు తెలుసు, కానీ నేను చెప్పేది కూడా మీరు వినండి. మీ నాన్న కొన్ని రోజులుగా కోమాలో ఇక్కడే ఉన్న మాట వాస్తవమే, కానీ ఆయన ఈరోజే కోమాలో నుంచి బయటికి వచ్చి వెళ్ళిపోయారట. ఆయన వెళ్ళేటప్పుడు మా నర్స్ చాలా చెప్పిందంట, వద్దు ఇక్కడే ఉండండి అనేసి, అయినా సరే తను ఉండకుండా వెళ్ళిపోయాడంట అని చెప్పగానే ఆద్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత చారు వాళ్ళ నాన్న రౌడీలను పెట్టి ఇంకా కిషోర్ని చంపటం కోసం ఇలా చెప్తూ ఉంటారు. ఈయన ఎక్కడ కనిపించినా వాడిని అక్కడే వేసేయండి, ఇంకా వాడు పొరపాటున ఇంటికి వచ్చాడు అంటే పరిస్థితి చేజారిపోతుంది అని అంటూ చారు వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి రౌడీలను పెట్టి విషయం అంతా చెప్తూ ఉంటారు. ఇక కిషోర్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. కిషోర్కి మరి రౌడీలకి దొరుకుతాడా, లేదంటే ఇంట్లో వాళ్ళకి కనిపిస్తాడా, లేదా ఇంటికి వెళ్ళి నిజం చెప్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.